Mahabubabad జిల్లా డోర్నకల్ నియోజకవర్గం Serole మండలం రూప్లా నాయక్ తండాలో క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. రూప్లా నాయక్ మెమోరియల్ వారి సహకారంతో ఈ ఆటలను నిర్వహించడం జరిగింది. ఈ క్రీడలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డోర్నకల్ ఎమ్మెల్యే జాటోత్ రామచంద్ర నాయక్ గారు రిబ్బన్ కట్ చేసి ఆటలను ప్రారంభించినారు. ఈ ఆటలు రూప్లా నాయక్ గారి కొడుకు వినయ్ కుమార్ గారి సహకారంతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డాక్టర్ జగదీశ్వర్, ఆర్ఎంఓ మహబూబాబాద్, మాజీ సర్పంచి కాబు రామచంద్ర నాయక్ మరియు మాజీ ఎంపీటీసీ భోజు నాయక్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి కరుణాకర్ రెడ్డి, తహసీల్దార్ పున్నం చందర్, ఎంపీడీఓ గౌస్ గారు మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
Serole ఎస్ఐ గారు సంతోష్ గారికి thank you. స్వాగతం, సుస్వాగతం సార్. డోర్నకల్ ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల వెలుగు, అందరి వాడు, మన ప్రియతమ నేత డాక్టర్ తండా యూత్ అసోసియేషన్ ఘన స్వాగతం పలుకుతున్నాం సార్. మీ సహకారం ఎప్పటికీ మాకు ఉండాలని కోరుకుంటున్నాము. MRO sir, MPDO sir గారు, సుధాకర్ బాబు చైర్మన్ గారు, బౌలింగ్ చేయాలి మీరు.
మూడవ క్రికెట్ మరి నిర్వాహకులు, అదేవిధంగా సభాధ్యక్షులు పెద్దలు డాక్టర్ వినయ్ కుమార్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలు మరి మహబూబాబాద్ మెడికల్ కాలేజ్ ఆర్ఎంఓ గారు అన్న జగదీష్ అన్న గారికి, మండల అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారికి, market committee chairman mister Sudhakar Naik గారికి, అదేవిధంగా సర్పంచ్, నూతన సర్పంచ్ హతిరామ్, సోదరుడు హతిరామ్ నాయక్ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ వర్యులు భోజ నాయక్ గారికి, మా ధంజ నాయక్ గారికి, అదేవిధంగా వెంకట వీరయ్య గారికి, సర్పంచ్ కాంపల్లి గారికి, అదేవిధంగా సుధాకర్ నాయక్ గారికి, ఇక్కడ వచ్చేసిన సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. అదేవిధంగా అడ్వాన్స్ sankranti శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక మంచి కార్యక్రమం, తండాల్లో ఒక యూనిటీ, ఒక ఐక్యత పెంచడం కోసం ఈ స్పోర్ట్స్ పనికొస్తాయి. అందులో ముఖ్యంగా మరి విద్యావంతులు ఎక్కువ ఉన్న గ్రామం. సోదరులు మిత్రులందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి, ఇప్పటికీ ఆ గ్రామానికి సరిగా రోడ్లు లేవు. కానీ ఆ గ్రామం నుంచి ఒక 40 సంవత్సరాల క్రితమే ఒక కలెక్టర్, మరి 20 సంవత్సరాల క్రితమే ఒక ఐపీఎస్, 30 సంవత్సరాల క్రితం డాక్టర్లు, మరి ఇంతమంది వచ్చిరంటే మరి ఆ డాక్టర్, ఆ గ్రామం, ఆ తండా ఎంత పుణ్యం చేసి ఉంటుంది, ఎంత అదృష్టం చేసి ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి.
నాకు అన్నగారేమో నాకు 2 సంవత్సరాలు మెడిసిన్లో సీనియర్, ఇంటర్మీడియట్లో 1 ఇయర్ సీనియర్, మా ఇమ్మీడియట్ సీనియర్ జగదీష్ అన్న ఉట్నూరులో. వారిని చూసి మేము పోటీ పడి వారిని చూసి మేము చదివేది. వారి బ్యాచ్లో ఎప్పుడు ఎప్పుడు చూసినా చదువుకుంటూ జూనియర్లను చదువుకోండి మంచిగా అని చెప్పి మోటివేట్ చేసే వ్యక్తి. తర్వాత కేఎంసీలో అన్న నేను ఏపీఆర్ చేసి ఎంట్రన్స్ అంటే మీకంటే ముందు అన్న పరిచయం అయింది. నేను 89లో 10th అయిపోయింది. ఏపీఆర్ చేసి ఎంట్రన్స్ కోసం వరంగల్ కేఎంసీలో 16x1 రూమ్లో నేను ఉన్నా, షెడ్లో ఉన్నా. నా పక్కన షెడ్డే అన్నది. రోజు మెస్ పోయేటప్పుడు మేము కలుసుకునేటోళ్ళం. మెస్ మళ్ళీ వాళ్ళ మెస్ ఉంది, నేను కూడా గెస్ట్ని. గెస్ట్ సుధార్ సింగ్ అన్న ద్వారా. అన్న 87 బ్యాచ్, సుధార్ అన్ననేమో 85 బ్యాచ్. అయితే 87 బ్యాచ్ సునీల్ కానీ, అన్న వినయ్ అన్న కానీ, మాతృ కానీ, లేకపోతే మన రాజశ్రీ జయశ్రీ కూడా మీ బ్యాచ్ అనుకుంటా. సో.